హాయ్ అండి, MK కిచెన్కి స్వాగతం. ఈరోజు వంకాయ తాలింపు చూసేద్దాం. ముందుగా మనం పల్లీలు వేయించుకుందాము. పౌడర్ కావాలి కదా, పల్లీల పౌడరు. అందుకని నేను ముందుగా పల్లీలు వేయించుకున్నాను. తర్వాత పొడవుగా వంకాయలను కోసి పక్కన పెట్టుకున్నాను. వాటర్లో ముప్పేసేసి కొంచెం సేపు కోసేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేసి ఒక ఆయిల్ కోసుకొని వేయించుకున్నాను. తర్వాత మనం కోసి పెట్టుకున్నాం కదా వంకాయలు, అవి వేసేయడమే నూనెలో. వంకాయలు బాగా నూనెలో వేగాలి. ఉప్పు వేసేసి కొంచెం సేపు ప్లేట్ పెట్టేసి బాగా ఎర్రగా వేగనివ్వాలి. ప్లేట్ పెట్టడం వల్ల తొందరగా ఉడికిపోతాయి, మగ్గిపోతాయి లోపలనే. ఇలా మధ్య మధ్యలో వేయించుకుంటూ ఉండాలండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇలా వంకాయలు వేగుతున్నప్పుడు మనం పౌడర్ చేసుకుందాము, పల్లీల పౌడరు. మిక్సీ జార్ తీసుకొని చెనిక్కాయ గింజలు, తర్వాత వెల్లుల్లి రెమ్మలు, కారపొడి 2 టేబుల్ స్పూను, మనకు రుచికి తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్లో కొట్టేసి పక్కన పెట్టుకోవాలి. వంకాయలు వేగుతూ ఉంటాయండి. ఇంత లోపల ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను మిక్సీ జార్లో నేను. తర్వాత వంకాయలు చూసేద్దాం, వేగిపోయాము, ఆల్మోస్ట్ ఉడికిపోయాయండి, వేగిపోయాయి. తర్వాత మనం పౌడర్ కొట్టుకున్నాం కదా, అది వేసేసి కలిపేయడమే. టేస్టీగా చాలా బాగుంటుంది, ట్రై చేసేయండి మీరు కూడా. ఆల్రెడీ అందరికి తెలుసు, నేను పెడుతున్నాను, కానీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం బాగుంటే నా వంట చూసేద్దాం, టేస్టీ టేస్టీ చూసేద్దాం. నేను వైట్ రైస్ చేశాను. వైట్ రైస్, గవ్వాకు పప్పు, గోంగూర పప్పు, పెరుగు, తర్వాత తాలింపు. నాకు చాలా ఆకలిగా ఉందండి, చూసేద్దాం టేస్ట్. ప్లేట్లో అన్నం తీసేసుకొని నెయ్యి వేసుకొని తింటే పప్పు అన్నంలో చాలా టేస్టీగా ఉంటుందండి, అది మాత్రం మర్చిపోవద్దండి. తర్వాత నేను నెయ్యి వేసుకొని పప్పు, మనం గోంగూర పప్పు, తర్వాత వంకాయ తాలింపు, పెరుగు. బిర్యానీ కూడా సరిపోదండి దీని ముందర. తింటూ ఉంటే బాగా కమ్మగా కడుపు నిండా తినేయచ్చు. చాలామంది బిర్యానీలు ఇవి కాదండి, ఇలా కడుపు నిండా వైట్ రైస్ తింటే నాకు మాత్రం చాలా ఇష్టం అండి ఇలా తినడం. మీకు ఎలా ఉంటుందో కామెంట్ పెట్టేయండి. బాయ్ అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీరు కూడా చాలా బాగుంటారని.